గాంధీ జయంతి సందర్భంగా కలెక్టరేట్లో స్వచ్ఛతా హీ సేవలో భాగంగా క్లీనప్ డ్రైవ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జేసీ, డిఆర్ఓ, ఇతర జిల్లా అధికారులు పాల్గొని కలెక్టర్ ప్రాంగణ పరిసరాల్లో చెత్తను సేకరించి అందరు స్ఫూర్తిని నింపారు. ప్లాస్టిక్ కవర్లు, చిత్తు కాగితాలు, గాజు పెంకులను తొలగించి ప్రత్యేక సంచుల్లో వేశారు. రాబోయే వారంలో కూడా చెత్తను తొలగించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector Mayur Ashok, D R O K Mohan, collector పరిపాలనాధికారి KV Eswararao, పలువురు జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Back Sunil back Sunil back.
చేపట్టిన ఈ కార్యక్రమం ఇది మనము స్వచ్ఛ భారత్ అభియాన్ ఎప్పుడు స్టార్ట్ చేసామో అప్పటి నుంచి మనము ఇది కూడా కొనసాగిస్తూ వస్తున్నాము. ఆ, గత ఏడెనిమిది ఏళ్ళుగా ఈ second week of second fortnight of September మనము ఈ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీంట్లో భాగంగానే గత పద్నాలుగు రోజుగా మనము డిఫరెంట్ క్లీనప్ యాక్టివిటీస్ మనం చేపట్టాము. దాంట్లో భాగంగా ఈరోజు కలెక్టరేట్ క్యాంపస్ మనము క్లీన్ చేయబోతున్నాము. సో మన వా- వాతావరణం బాగుంటుంది, మనకు కూడా ఒక మోటివేషన్ ఉంటుంది ఆఫీస్కి రావడానికి, అదేవిధంగా ఒక హైజీనిక్ అట్మాస్ఫియర్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం ఆ, చుట్టుపక్కన సరౌండింగ్సే కాకుండా మీ డెస్క్, మీ సిస్టమ్, మీ టేబుల్ సిస్టంలో ఉన్న వేస్ట్ ఫైల్స్ కూడా, మొబైల్లో ఉన్న వేస్ట్ యాప్స్ కూడా ఈ సందర్భంగా మీరు అందరూ కూడా తొలగించాలి. You may think what is there in deleting an app. You will be saving some power out of it. Because of that power, uh, because of those unnecessary apps which is which are running in the background, you will be draining your battery. Because of that battery drain, you will be charging it unnecessarily. So all these are interconnected. So uh, let us individually also resolve that we will take up this cleanliness drive wherever we are. మన ఆఫీస్ ఛాంబర్ కావచ్చు, ఆఫీస్ ప్రాంగణం కావచ్చు, or your home, everything we should resolve to keep clean. So once again I wish you all happy Gandhi Jayanti. Thank you.